చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా. చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా. పట్టిన గ్రహణం విడిచి నీ బ్రతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు పైవాడు. వస్తుందా నాడు, చూస్తాడా పైవాడు. సువ్వి సువ్వి సువ్వి. Thank you బాలు సార్, thank you జానకమ్మ, thank you so much, love you.